అని
అలాగే చెప్పండి నాన్న.
మీరే చెప్పాలి సార్. ఫైట్ అయితే బాగా చేస్తున్నారు.
నాన్న thank you నాన్న.
అయితే మంచి టైం చేశారు. ఒక్క నిమిషం లైన్ లో ఉండండి, రన్నింగ్ పైగా డ్రైవింగ్ పక్కన పెడతాను.
చీరాల నాన్న చెప్పండి నాన్న.
ఫైట్ బాగా చేస్తున్నారు కదా, అదే హిందువుల గురించి అది.
నాన్న నాన్న వేణు చెప్పండి నాన్న.
ఇంకేముంది సార్ చెప్పడానికి, అదే మీ వీడియోలు చూస్తున్నాము, అదే అప్పుడు చూసి చేసాయిగా.
నాన్న నేను ఈ ప్రయాణాల వలన అన్నీ అప్పటికప్పుడు అటెండ్ అవ్వలేను
అదే వాట్సాప్ లో నాకు మళ్ళీ మీరు బ్లెస్సింగ్స్ ఇచ్చారు, చూశాను.
నాన్న. నాన్న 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 మనం ఎవరి మీద వ్యతిరేకతతో పనిచేయట్లేదు, మన ధర్మాన్ని మనం అంతే.
thank you sir. అది అర్థమైంది. వ్యతిరేకత అనేది ఆ వ్యతిరేకను గట్టిగా కాకుండా, కానీ ఎవరిని గట్టిగా విమర్శించకుండా పాయింట్ లో మాట్లాడుతున్నారు. ఒక మాట అన్నారు ఏంటంటే, నేను మీరు చర్చికి వస్తాను, మీ మసీదుకి అన్ని వస్తాను, కానీ మీరు కూడా నాతో వచ్చి చేయండి అన్నారు. అది మాత్రం అసలు మానవత్వానికి ఈ ఒక్క మాట చాలు అనిపించింది నాకైతే.
ఇప్పుడు నాకు నువ్వెవరో చూడకపోయినా నువ్వు మనిషివి అనేది నాకు అర్థమైపోతుంది కదా.
మీరు ఖచ్చితంగా ఒక రోజు నేను మిమ్మల్ని ఖచ్చితంగా చూడాల్సిందే, గోల్ ఉంది నాకు అది.
మనం కలుద్దాం. నేనేమంటా అంటే ఇవాళ మధ్యాహ్నం పెద్ద
ఇంకొకటి, మీరు చీరాల వచ్చినప్పుడు కూడా మీరు నాకు ఒకసారి మెసేజ్ పెట్టారు, నేను చీరాల వస్తున్నానమ్మా, నా బెస్ట్ నెంబర్ ఇదని. చెప్పండి, మీరు చెప్పండి.
ఇవాళ పెద్ద ఆయన ఫోన్ చేశాడు. నన్ను అందరూ వినండి, నీతో పాటు ఇక్కడ నలుగురు వింటున్నారు. ఇచ్చి అది చేతులు ఫ్రీ పెట్టుకో. Okay, hold it, it's going on. Okay, just hold it. Venu, ఆ పెద్ద ఆయన పేరు క్రిస్టోఫర్, 82 ఏళ్ళు.
చెప్పండి సార్.
ఎందుకు ఎవరు అనుకుంటున్నావు ఆయన?
ఎవరు సార్?
ఒక పాస్టర్. నాకు ఎందుకు ఫోన్ చేశాడంటే, ఒక వారం క్రితం ఎప్పుడో ఫోన్ చేశాడు. పేరు పర్లేదు ఎవరండి అని నేను చేశా. చేస్తే ఆయన ఎవరండి మీరు అన్నాడు. మీ ఫోన్ వచ్చిందండి అన్న. అంటే అయ్యగారు నాకు తెలియదు, సెల్ ఎలా వాడాలో, ఎవరన్నా పిల్లలు కొట్టారేమో అన్నాడు. అంటే నేను పాస్టర్ అని అనుకున్నాడు ఆయన. నేను వెంటనే ప్రైజ్ the lord అన్నా. ఇంక సంబరపడిపోయాడు. సంబరపడిపోయి నేను నెమ్మదిగా మీకు ఎంతమంది పిల్లలు అది ఇది అని అడిగా. ఆ వీడియో ఉంటుంది, మళ్ళీ చూడు. నాకు మతం కాదు ముఖ్యం, మానవత్వమే ముఖ్యం అని టైటిల్. అలా మాట్లాడుతూ ఉంటే కొడుకు చచ్చిపోయాడంట పాపం, కూతురు మొగుడు చచ్చిపోయాడంట, అల్లుడు కొడుకు ఇద్దరు చచ్చిపోయారు. 82 ఏళ్ళు, బోరుని ఏడ్చాడు పాపం. తిండి గింజలు కూడా కష్టంగా ఉంది అని. వెంటనే 1000 రూపాయలు పంపించా.
ఎవరు అతను? ఎవరో తెలియదు.
తెలియదు, మొహం కూడా చూసిందో చూసి కూడా ఉండరు.
ఎలా ఉంటాను? ఫోన్లో పరిచయం అయిందే, ఫోన్లోనే అప్పుడు పరిచయం.
ఫోన్ లో
ఆయన ఫేస్ నాకే తెలుస్తుంది. ఆ వాట్సాప్ కాల్ చేయడం కూడా ఆయనకి రాదు.
తెలియదు.
ఒక లంబాడి అతను క్రిస్టియన్గా మారి పాస్టర్లా జీవిస్తున్నాడు. జీవితం కష్టంగా ఉంది.
మనీ మీరు ఇవ్వడం అనేది నేను చాలా వీడియోల్లో కూడా చూశాను.
వాడు నన్ను తిట్టినా సరే వాడికి ఉపకారం చేస్తా, వాడికి ఇబ్బంది వస్తే. ఎందుకంటే నాకు మనుషులు కావాలి
మనుషుల్ని ప్రేమించడం ముఖ్యం.
అంతే. కనబడేవాడిని ప్రేమించకపోతే నువ్వు ఇంకా కనబడినోడిని ఏం ప్రేమిస్తావు చెప్పు?
అది
నీ ఎదురుగా ఉండేవాడిని నువ్వు ప్రేమించకపోతే ఎక్కడో ఉండేవాడిని ప్రేమిస్తావా?
అది
అందుకని నిన్ను వలే నీ పొరుగువారిని ప్రేమించని డైలాగ్ వేస్తారు తప్ప అది ప్రేమించి సావరు. పద్దాకలు ఎత్తే ద్వేషం ద్వేషం ద్వేషం.
అసూయ.
నిన్న మొన్న నిన్న కదా కారులో వస్తుంటే గొర్రె, ఆడగొర్రె, పల్నాడు నుంచి అంట ఫోను. నీకు నువ్వు యేసుప్రభుని అది ఇది అంటున్నావు అంటే ఎవరత్నా అన్నాను. ఎవరైతే మన దేవుడు మన రక్షకుడు అంది. ఏమిటి ఎవరిని రక్షించాడు అన్న. ఆయన నామంలోనే మన రక్షణ అంది. ఏం నామం అన్న? యేసు అంది. ఏ భాషలో అన్న? తెలుగులో అంది. చూడే నేను ఇప్పుడు వీడితో మాట్లాడుతున్నాను, పైన వచ్చింది చూడరా ఇక్కడ మెంటల్ పాపి అని ఇంకోటి ఎవడో ఫోన్ చేస్తున్నాడు.
మెంటల్ పాపి.
నేను నీతో మాట్లాడుతున్నాను కదా వేణు, నేను నీతో మాట్లాడుతున్నాను, ఎవడో మెంటల్ పాపి ఫోన్ చేసేస్తున్నాడు నీతో. ఇప్పుడు నీతో కాల్ చేస్తూ మాట్లాడుతుంటే
ఇది రికార్డ్ చేస్తున్నారా వీడియో ఏమన్నా?
లేదు మేము మాట్లాడుతున్నాం.
అది చేయాల్సింది సార్, చేస్తే బాగుండేది.
ఎందుకు వాడి పని ఆడు చేస్తుంటాడు, వాడు ఉన్నాడు. ఏ అయితే విషయం ఏంటంటే పనికొచ్చే విషయం చేయగలి.
ఇదేం పని చేయండి.
అయితే ఈవిడ యేసు ఏ భాషలో అన్న? తెలుగులో అంది. యేసుకు తెలుగు రాదు కదా అన్న. యేసుకు తెలుగు రాదు కదా, అతను ఏ భాషలో పుట్టాడు, అతను ఏ భాషలో పిలుస్తారు? ఇంగ్లీష్లోనేమో జీసస్, తెలుగులోనేమో ఏసే నా మగుడు, ఏసే నా ప్రియుడు. ఏంటి అది? నీతో అప్పుడు రామ అనే పదం ఉంది, తెలుగులోనూ రామే.
ఇంగ్లీష్ లోను హిందీలో కూడా రామానే.
నువ్వు పిలిచినప్పుడు ఏమని పిలుస్తావు? తెలుగులో పాట పాడేవండి, రామ దశరథ రామ, అవునా? అదే హిందీలో ప్రేమ ముదిత మనసే కహో రామ రామ రామ్ రామ రా. ఇంకా అక్కడ రామాయే. ఇంగ్లీష్లో పిలిచినా ఇప్పుడు హరే కృష్ణ ఉందండి, అమెరికా వాళ్ళైనా రష్యా వాళ్ళైనా తెలుగు వాళ్ళైనా మలయాళం అయినా హరే కృష్ణ హరే కృష్ణ అంతే కదా.
అమెరికా వాళ్ళు అంటే గుర్తొచ్చింది, మీరు మీకు ఈ విషయం తెలిసే ఉంటుంది నాకు తెలిసి.
ఇప్పుడు అవతార్ అనే మూవీ ఇండియన్ మైథాలజీ నుంచి రాసిందే. యుగాంతం అనే మూవీ ఒకటి ఉంది, 2012 యుగాంతం అనేది.
అవును
అసలు ఆ సినిమా మొత్తం ఇండియన్స్ ని స్పెషల్ చేశారు.
నాయనా, ఓ మాట చెప్ప.
అంటే ప్రతి ఒక్క సీన్ లో అది కనిపెట్టేది ఇండియన్సే.
చెప్పు. అవును అవును
యుగాంతం వచ్చేది అనేది ఇండియన్స్ మాట కోసం అందరినీ చివరి షిప్ లో ఎక్కించుకుంటారు.
నాన్న.
అది పైరేట్స్ ఆఫ్ the Caribbean అని ఒక మూవీ ఉండిద్ది, అందులో హీరో క్యారెక్టర్ కృష్ణుడిని ఇన్స్పైర్ చేసి రాశారంట.
నాన్న
ఎక్కడెక్కడ వాళ్ళంతా ఇండియన్ మైథాలజీని ఫాలో అవుతుంటే మనోళ్ళేమో ఆ ఇండియన్ అంటే వాళ్ళకి ప్రభు గొప్ప ఒప్పుకుంటాను, కానీ మా వాడే గొప్ప మీ వాళ్ళే తక్కువ అనేది ఒకటే నాకు నచ్చల.
నాన్న వాళ్ళు ఇప్పుడు ఎవరైతే గొర్రెలు ఉన్నారో వాళ్ళకి చిప్పు దొబ్బుద్ది, లోపల చిప్పు ఉంటుంది కదా నాన్న.
కాదు కాదు, లేదు సార్, పొరపాటు పడ్డాడు. వాళ్ళకి రెడ్ చిప్ మీకు ఇచ్చాడు కొత్తగా.
ఇది కరెక్ట్ దా.
లేదు, వాళ్ళ చిప్ ఏం దొబ్బలేదు, కాకపోతే అదేదో చిప్పు వేరే చిప్పు లాంటిది తగిలిచ్చారు, దానివల్ల కొంచెం
ఇప్పుడు ఆడు వశీకర పెట్టినటువంటి చిప్పు తీసేసి ఆడు విలన్ పేరేంటాడు, రోబోలో విలన్ ఉన్నాడు కదా,
బోర.
అదే బోరా బోరా
బోరాగాడు. ఈ బోరాగాడు ఎలాగో ఈ గొర్రెలకి చిప్పు మార్చేసాడు వాడు.
అది
ఇండియన్ చిప్ ఉన్నప్పుడు వీళ్ళు బాగానే ఉండేవారు. ఈ బైబిల్ చిప్ ఎక్కిన తర్వాత చెప్పట్టుకుని కొంపల దగ్గరికి వచ్చేసి మా వాడిని నమ్ము, నమ్ముకోకపోతే నరకం, ఈ దరిద్రం
బాగానే ఉండేది అది. ఆ మత ప్రచారమే నాకు నచ్చలే. నేను అంటుంది అదే, ఇప్పుడు ఎవరైనా గొప్ప, ఎవరికి వాళ్ళకి గొప్పే, కానీ మీది తక్కువ మాది ఎక్కువ అనేది నచ్చలే.
అంటే నాన్న నీకు అర్థం
ఇప్పుడు బయట దేశాల్లో చాలా వరకు జీసస్, కానీ ఇండియన్ తక్కువ. మన ఇండియన్ మతాలజీ అంటే ఒక రెస్పెక్ట్ ఉంది వాళ్ళకి.
కాదు నాన్న. ఇప్పుడు ఇన్ని మాటలు ఎందుకు? మా గురువు గారు అమెరికన్ తెలుసా నీకు? మా గురువుగారు అమెరికన్ క్రిస్టియన్. మరి ఆయన సన్యాసి అయ్యి త్రిదండం పట్టుకుని గత 52 ఏళ్లుగా ఎన్నో లక్షల మందికి ప్రపంచంలో అన్ని దేశాలు తిరిగి, ఒళ్ళు బాగోపోయినా వీల్ చైర్లో తిరిగి ఆయన bagavathgita భాగవతం ప్రచారం చేస్తూ ధర్మంగా జీవిస్తుంటే, ధర్మం కోసం జీవిస్తుంటే, వీడి పేరు రామకృష్ణ, వీడు గొర్రె. వీడి పేరు సాంబశివరావు, వీడు గొర్రె.
అదొకటేను ప్రవీణ్ మాస్టర్ ఒకడు ఆ మధ్యలో బాగా బాగా వైరల్ అయిన వీడియో అప్పటి నుంచి కనపడుతున్నా అసలు.
ఎవరు? ఎవరత్నం
ప్రవీణ్ మాస్టర్ అని, ప్రవీణ్ పాస్టర్ అని.
అంటే నాన్న ఇవన్నీ గాలివాటికి వచ్చి పోతుంటాయి నాన్న.
అంతేలే.
ఇవన్నీ రెట్ట మతాలు, కాకి రెట్ట మతాలు ఇవన్నీ. అదే క్రైస్తవం అనేది కేవలం ప్రపంచంలో ఎక్కువ మందిని మతం మార్చి ఆ ప్రపంచాన్నంతా తమ గుప్పిట్లో పెట్టుకోవడానికి పుట్టిన ఒక మాఫియా.
మాఫియా.
ఇప్పుడు ఆడు చెప్తాడు పోకిరిలో ముష్టియా, అలా క్రైస్తవం అనేది ఒక మాఫియా అంతే. వాళ్ళకి ఏంటి తను ఏముంది చెప్పు, పొట్ట బట్ట బట్ట కొబ్బరి మట్ట ఏం లేదు అంతకు మించి. They don't have anything else. అందుకని మనము ఈ ధర్మాన్ని ఎందుకు కాపాడాలంటే మనం మాత్రమే చెప్తాం సర్వేజన
సుఖినో భవంతు.
ఇప్పుడు నేను ఉన్నానండి, నేను నమ్మే కృష్ణుని రాముని ఇతరులు నమ్మకపోయినా అది వాళ్ళ ఇష్టం అని చెప్పగలను.
మీరు ఈ ప్రచారం అంటే మనది గొప్ప అని చెబుతారు కానీ మీరు రాండి, మీరు ఇది నమ్ముకోండి అని చెప్పరు ఎప్పుడు.
అసలు మనం అడుక్కోను, మనం ఇవ్వడానికి పుట్టాం, మనం వాళ్ళు అడుక్కోవడానికి పుట్టారు.
అది ఆ ఆ
ఒక్క వన్ ఇయర్ కానీ క్రైస్తవం అడుక్కోవడం మానేస్తే మొత్తం ప్రపంచంలో పడుకుంటుంది.
ఆ ఆ
ఇప్పుడు నేను ఉన్నాను నాన్న, పబ్లిక్లో చెప్తాను, సే నోటు హుండీ, హుండీలో డబ్బులు వేయకండి అని నేను చెప్తున్నాను కదా. ఏ పాస్టర్ అయినా సరే దశంభాగాలు అక్కర్లేదు అని చెప్పను.
ఒక ముక్క చాలు.
చెప్పను చూద్దాం. క్రైస్తవం తొంగపోతే దశంభాగాలు అక్కర్లేదని చెప్పను.
ఇంకొకటి, ఇప్పుడు మా ఊరు ఇంకోళ్ళు ఉంది కదా, ఇప్పుడు కొన్ని కొన్ని మెయిన్ చర్చెస్ అనేవి కొద్దిగా ఊళ్ళో ఉంటాయి. అప్పుడు 10 ఏళ్లకు చర్చి, 10 ఏళ్లకు చర్చికి పాస్టర్ తయారయ్యారు.
10 ఇళ్ళకో చర్చి
10 ఏళ్ళు, ఇప్పుడు 10 ఇళ్ళు ఉన్నాయి. ఆ 10 ఏళ్లకు ఒక చర్చి ప్రత్యేకంగా ఇది మన చర్చి, దానికి ఒక పాస్టర్. మళ్ళీ పోనీ అందులో ఏమైనా కలిసికట్టుగా చేస్తారంటే దేని దానికే.
అంటే కాదు నాన్న. ఇప్పుడు వ్యాపారం అనేది
వ్యాపారం అయిపోయింది. అయ్యో కొబ్బరి డబ్బా
వ్యాపారం అయిపోవడం ఏంటి? ఇది అబద్ధం. అది క్రైస్తవం అంటేనే వ్యాపారం.
అంతేలే.
ఇప్పుడు నువ్వు ఉన్నావయ్యా, శివాలయానికి వెళ్తావు, మళ్ళీ రామాలయానికి వెళ్తావు, అక్కడి నుంచి అమ్మవారి గుడికి వెళ్తావు, తర్వాత సుబ్రహ్మణ్య స్వామి గుడికి వెళ్తావు. నిన్నెవడు ఆపడు కదా.
ఆపడు.
ఇప్పుడు నేను నిలువునామాలు పెట్టిన శివాలయానికి వెళ్ళినా, నువ్వు అడ్డామాలు పెట్టిన వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళినా ఎవడు ఆపడు కదా.
ఆపరు
అదే ఒక చర్చడు ఇంకో చర్చికి వెళ్ళమని చూద్దాం.
ఎవరు కాదు. నాకు అర్థం కావట్లా.
క్రైస్తవం అంతా
ఇప్పుడు దేవుడు దానికి అంటారు, నాకు అర్థం కావట్లా.
నీకు అర్థం వ్యాపారం అది పొట్టక నానా. పోనీ నువ్వు నీకు కావాలితే 100
ఇంకొకటి దశం భాగము మళ్ళీ మనిషి వచ్చేటప్పుడు 50 రూపాయలు కొబ్బరి నూనె డబ్బా అంట కొనుక్కొచ్చుకోవడం. అది ఇంట్లో ఉంటే మంచిది, తాగితే క్యాన్సర్ పోయిద్ది. ఈ వెర్రోళ్ళు ఉన్నంత కాలం ఎగిరితే
కాదు కాదు కొబ్బరి నూనె ఎక్కడిది అనుకుంటున్నా?
అది మామూలు కొబ్బరి నూనె.
నో, మన గుళ్ళో కొబ్బరి చెప్పల నుంచి వచ్చిన కొబ్బరి నూనె.
ఆహా, ఇట్లా క్యాష్ చేసుకున్నారా?
మరి ఏంటనుకుంటున్నా వీళ్ళు? ఇప్పుడు నువ్వు ఒక మాట గమనించు, ఎప్పుడైనా వాళ్ళు ప్రేయర్ అయిపోయాక ఏమంటారు? దేవునికే మహిమ కలుగ్గాక అంటారా? అవునా? అంటే ఏంటి? మహిమ లేదు కాబట్టి. ఇప్పుడు మహిమ కలుగ్గాక అంటే అర్థం ఏంటి? మహిమ లేదు కాబట్టి. మహిమ లేని దేవుడికి మహిమ కలుగ్గాక. అలాగే నన్ను ఎవడో దీవించాడు, ఏమని? నిన్ను మా దేవుడు దర్శించుగాక అని. నేను రిప్లై నేను చెప్పాను, ఎప్పుడంటే అప్పుడు రాకూడదు దర్శించడానికి, నాకు కుదిరినప్పుడు అపాయింట్మెంట్ తీసుకురావాలని చెప్పాను.
అబ్బో.
ఏసుకంటే పని లేదు కాబట్టి అలా చెక్కకి ఏలాడతాడు. నాకు బోల్డ్ పనులు ఉన్నాయి, అలంకారం చేసుకోవాలి, అలంకారం తీసుకోవాలి, ఆరతి ఇవ్వాలి, నైవేద్యం పెట్టాలి, పూజ చేయాలి, జపం చేయాలి, ఆదిత్యం చదువుకోవాలి, హోమం చేయాలి. ఏసుకంటే పని లేదు కాబట్టి మేకులకి ఏలాడి లామా లామా సబక్తాని అంటాడు. ఇంకో జోక్ చెప్పి పెట్టేస్తాను.
దేవుని ఉగ్రత నీ మీదకి వచ్చును అని మెసేజ్ పెడుతుంటారు.
ఉమ్,
ఎందుకు వస్తుందంటే నువ్వు దేవుణ్ణి దూషిస్తున్నావు, నీకు నిత్య నరకం తప్పదు, అగ్ని ఆరదు, పురుగు సావదు అని చెప్పిస్తుంటారు.
ఆ, ఆ, ఆ,
అంటే నేనంటాను, ఏమంటే ఎందుకు నరకంలో వేస్తాడు అంటే నువ్వు దేవుణ్ణి దూషిస్తున్నావు అంటాడు.
ఆ,
ఏమంటే నన్ను లా కొడక అని తిట్టినోడినే నేను క్షమిస్తున్నాను కదా,
ఆ,
ఆఫ్టర్ ఆల్ మనిషిని నాకే అంత దయ ఉంటే వాడు దేవుడు అనేవాడికి ఇంకెంత దయ ఉండాలి?
ఉమ్.
ఆడు దేవుడైతే.
ఏ మాటకు ఆ మాట మీతో మాట్లాడాలి అంటే కొంచెం కొండని ఢీ కొట్టినట్టే.
<laughs> రమ్మని ఎవరినైనా దాసా ఏసా రమ్మని చూసుకుందాం.
<laughs> చాలా వీడియోస్ లో మీరు మనీ ఇవ్వడం లాంటివి చూసాం. నేను నా పోస్టుల్లో కూడా చాలా వరకు ఇవి షేర్ చేసి పెట్టాను.
నాన్న
కానీ ఇలాంటివి ఎందుకు పాయింట్ చేయట్లో నాకు అర్థం కావట్లే. వాళ్ళు అమ్మా మిమ్మల్ని ఆ కామెంట్లు
నాన్న అంటే అలా ఎందుకు
డాష్ డాష్ మాట్లాడేవాళ్ళు అని ఎందుకు పాయింట్ చేయరో నాకు అర్థం కావట్లా.
కాదు నాన్న, వాళ్ళకి నేను అడ్డం, నీకు అర్థమైందా?
అర్థమే.
వాళ్ళకి అడ్డం. ఎందుకంటే నిజాలు చెప్పచ్చా? దొంగోడు దొంగతనం చేసి వెళ్ళిపోతుంటే హే దొంగ దొంగ అని చెబితే
మీరే కాదు, మీరే కాదు, ప్రపంచాన్ని మేలుకొలిపే ప్రతి ఒక్కటే అర్థమే.
<laughs> అందుకని వాళ్ళు తర్కానికి రారు, నిజానికి రారు.
ఉమ్, ఆ,
అబద్ధం చెబుతూ అబద్ధంలో బతుకుతాడు. వాడెవడో నాకు రాత్రి ఫోన్ చేశాడు.
ఆ,
వాడు ఒంగోలు జిల్లా అంట.
ఆ.
ఫోన్ చేసి ఏది ప్రైవేట్ నెంబర్
ప్రైవేట్ మళ్ళీ వాడు సొంత నెంబర్ కూడా కాదు.
నుంచి ఫోన్ చేసి నీకు దమ్ము లేదా అంటుంటాడు.
ఆ, ఉమ్,
నేను ఒరే నీకు సిమ్మే లేదు కదరా, దమ్ము గురించి మాట్లాడితే బెటరా దమ్కీగా, నీకు సిమ్మే లేనివాడివి దమ్ము గురించి నువ్వెలా మాట్లాడతావు?
ఆ,
నువ్వు ఒక నాన్నకు పుడితే మీ అమ్మ మేరీలా లారీ పక్కన తిరగకపోతే నువ్వు వాట్సాప్ నెంబర్లోంచి ఫోన్ చేయన్నా అయినా చేయడాడు.
ఆ, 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 ఆ,
ఎందుకు చేయడంటే ఆడు ఎక్కువ మంది పుట్టాడు అంతే. ఆడు పేరేంటో తెలుసా?
ఆ,
వెంకట్.
ఆ.
ఆడి పేరు వెంకట్, వాళ్ళ నాన్న పేరేమో సాంబశివ.
అబ్బో, మళ్ళీ దేవుడి పేర్లే.
మనకే కదా నాన్న పుట్టింది. కొంచెం కటువుగా చెప్పనా,
ఆ, ఆ,
హిందువులు ప్రపంచంలో అన్నదానం చేస్తారు చాలామందికి, కోట్ల మందికి మనం అన్నదానం చేసాం, ఇప్పటికీ చేస్తూనే ఉంటాం.
చాలా మందికి. మళ్ళీ మనం చేయడానికి ఒక టైం అంటూ ఏం అవసరం లేదు, ఒక పీరియడ్ అంటూ ఏం అవసరం లేదు. ఎప్పుడు పడితే అప్పుడు
ఆడెవడైనా పెడతాం మనం. శత్రువు వచ్చినా అన్నం పెడతాం, శత్రువు వచ్చినా దండం పెడతాం, అవునా?
అది. అవును.
మనం అన్నదానం చేశాం, జలదానం చేశాం, భూదానం చేశాం.
ఆ,
ఈ దేశంలో ఉన్న క్రైస్తవులకి మనమే వీరదానం కూడా చేశాం.
ఆ, ఆ,
వినపడిందా లేదా?
ఆ, వినపడింది.
Thanks.
ఇంకొక విషయం చెబుతాను. మామూలుగా నేను పని చేయడానికి రోజు జర్నీ ఉండిద్ది నాకు. నేను ఒక్కోసారి ఆదివారం ఏమైందంటే ఈ చర్చిలో ఉన్న దగ్గర పని చేయాల్సి వచ్చింది.
నేనేమనుకుంటానంటే వాళ్ళదే మైకులు మోగుతుంటాయి, మళ్ళీ వారానికి ఒకసారి ప్రేయర్ చేసుకుంటారు కాబట్టి నేను వెళ్ళి కొద్ది సౌండ్ తగ్గించండి అని అనే మాట నేను చెప్పను. ఎందుకంటే వాళ్ళ ప్రేయర్ వాళ్ళకి ముఖ్యం, మళ్ళీ తిరిగి వారం అంతా తిరిగి రావాలి కాబట్టి వాళ్ళకి ఇచ్చే రెస్పాన్స్, వాళ్ళకి ఇచ్చే రెస్పెక్ట్ వాళ్ళకి ఇవ్వాలిగా. ఇవాళ నాకు లేదేమో, కూలి రాదు, రేపు చేసుకుంటాను అని చెప్పి వెనక్కి వచ్చేస్తా. ఆ మైక్ సౌండ్ కి చెప్పడం వల్ల కాదు నాకు.
Very good, very good.
కాబట్టి వాళ్ళ రెస్పెక్ట్ వాళ్ళకి ఇచ్చినప్పుడు మన రెస్పెక్ట్ మనకి ఎందుకు ఇవ్వట్లా? కాబట్టి
వాళ్ళకి ఇతరులకి రెస్పెక్ట్ ఇవ్వడం అనే కాన్సెప్ట్ వాళ్ళకి లేదు. ఎందుకు లేదంటే వాళ్ళు ఏమంటారంటే, మీ నాన్న నీకు గొప్ప, మా నాన్న నాకు గొప్ప అని మనం చెప్తాం.
లేదు. ఆ ఆ ఆ
వాళ్ళు ఏమంటారు, మా నాన్న ఒక్కడే గొప్పడు అంటాడు.
గొప్ప అది నచ్చట్లా నాకు కూడా.
నీకేటే ఒక నాన్న పుట్టినవాడికి ఎవరికీ నచ్చదు. వాళ్ళు చాలామంది పుడతారు కాబట్టి వాడు పేరు యూజర్ అని పెట్టుకుంటాడు. యూజెస్ఫీలో యూజర్ అని పెట్టుకుని వాడు కామెంట్లు చేస్తాడు.
ఆ
ఒరే నీ పేరే చెప్పలేవు నువ్వు, నీ కామెంట్లు ఎందుకురా కామెడీ ఫీలో.
ఆ
నీ ఒక్క మాట చెప్తున్నానా, నీతి లేని జాతి క్రైస్తవ జాతి.
ఆ ఆ
ప్రపంచంలో కోట్ల మందిని చంపింది క్రైస్తవ జాతి.
ఆ
ప్రపంచంలో కొత్త దేశాలను పుట్టించి ఎన్నో కుటుంబాలను కూల్చింది క్రైస్తవం. ఇన్ని మాటలు ఎందుకు?
క్రైస్తవం.
ఎవరికన్నా ఫోన్ చేసి వాళ్ళ నాన్న పేరు అడుగు చాలు.
ఆ
వీళ్ళు పెద్ద, మొన్నాడెవడో రవి అని మెసేజ్ పెట్టాడు నాకు, నీతిమంతులు సూర్యుని వలె ధైర్యముగా నుందురు అని పెట్టాడు.
ఆ ఆ
ఆ నీతిమంతులు సింహం వలె ధైర్యముగా నుందురు అని పెట్టాడు.
ఉమ్, ఆ
నేను రిప్లై ఇచ్చాను 3 రోజుల క్రితం. మరి మీరు ఇలా జోకులు వేస్తారేట్రా, మీకు లేనిదే నీతి కదరా, నీకే నీతి ఉంటే నువ్వెవడో పుట్టావో మీ నాన్న పేరు మీ అమ్మ పేరు చెప్పు అన్నాను.
ఆ ఆ
నీకు మీ అమ్మ పేరు నాన్న పేరు చెప్పే నీతి ఉంటే, ధైర్యం ఉంటే, ఆ పదాలు వాడేవు కదా, నీతి ధైర్యం అనే పదాలు నువ్వే వాడేవు కదా, కాబట్టి నీకు నీతి ధైర్యం ఉంటే వెంటనే ఫోన్ చేయని చెప్పి 3 రోజులు అయింది, నేను త్వరగా చేయలే.
ఆ ఆ ఆ ఆ
ఎందుకు చేయడు చెప్పు?
అంత ధైర్యం వాళ్ళకి ఆడది.
వాళ్ళ నాన్న పేరు చెప్పాలి, ఏమని చెప్పాలి? అది బైబిల్లో ఉండదు కదా.
చెప్పదు చెప్పదు.
అప్పుడు మళ్ళీ radha manohar das చెప్పింది ఒప్పుకోవాలిగా, మీరు మాకే పుట్టారు అంటాను కదా.
ఉమ్, ఆ
కాబట్టి బైబిల్ పనికి మాలింది, మనకు అక్కర్లేదు, ఎవరికి అక్కర్లేదు. అందుకే ప్రపంచంలో చాలా చోట్ల వదిలేస్తున్నారు. నాన్న నేను స్వామికి సేవ చేయాలి, పెట్టేస్తాను నాన్న. Hare Krishna, Hare Krishna, thank you, thank you, Hare Krishna.
okay okay. Present ఎక్కడున్నారు సార్?
విజయవాడలో.